మీ పేరు?
నా పేరు అప్పారావు అండి.
ఏ ఊరు?
యలమంచిలి.
మీరు ఈ వ్యాపారం 12 సంవత్సరాల నుంచి చేస్తున్నారా? ఓకే.
20 సంవత్సరాల నుంచి చేస్తాను.
ఓకే, అంటే మీకు 12 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి చేస్తున్నారు.
అయినప్పటి నుంచి ఇలాగే చేస్తాను, జీవోపాధకం చేస్తాను.
ఓకే ఓకే. మీకు షాపు అట్లాంటిది ఏం లేదా?
షాప్ లేదు, ఎక్కడ ప్లాట్ఫారం దుకాణం కూడా లేదు.
ఇవి ఎందుకు పెట్టుకోలేకపోయారు మీరు?
ఏం లేక డబ్బు లేక ఏం లేక తిన్నందుకు అది మరి ఇందు మీదే జీవోపాధి.
ఏం లేకపోవడం. ఇదేనా మీ రోజు తినడానికి? ఓకే, అంటే ఇది మీకు ఇవి కొనడానికి వీటికి డబ్బులు ఎక్కడి నుంచి?
పైలన్స్
ఫైనాన్స్ తెచ్చుకుంటున్నారు. ఓకే.
పైలన్స్ తెచ్చుకోవడం, అవి అమ్ముకోవడం, దాని మీద 10 పరక ఉంటే నేను తినడం, ఆ డబ్బులు అలా కట్టడం, అప్పు మిగిలిపోద్ది.
ఆహా, అవునా?
ఒక్కోసారి ఇద్దరు పిల్లలు, నా భార్య, నేను, కోళ్ళు.
మీ ఇంట్లో ఇద్దరు పిల్లల మీకు? అవును. ఓకే. ఆ,
పెద్దోడు పెళ్లి చేస్తాను, నేను జాబ్ అది లేదు.
ఆ,
మీరు
ఒక్కో నాడు అమ్ముతాయి బాబు, ఒక్కో నాడు అమ్ము.
ఆహా.
ఇప్పుడు ఒక్క పేరు ఎంత?
200 అలా అమ్ముతాయి.
200.
ఓకే,
ఓకే, మీకు మిగిలేది ఎంత? 200.
మిగిలిది 10, 20 మిగులుతుంది,
అంతేనా?
అంతకన్నా ఎక్కువ మిగలదు.
10-20 రూపాయలకి మార్నింగ్ నుంచి కష్టపడతారు.
మరి కష్టపడాలి, మరి ఎవరు అడతారు కష్టపడకపోతే?
ఆ.